హాయ్ అండి, అందరూ బాగున్నారా? ఈ శ్రావణ మాసంలో అమ్మవారికి మనం సాంబ్రాణి ధూపం వేస్తాం కదండి. ఇది నేను సాంబ్రాణి వేసేదండి. దీంట్లో ఇది కాలకుండా ఇక్కడ ప్రమిద పెట్టేసేసి దాంట్లో వేస్తాను. మనం సాంబ్రాణి వేయాలి అంటే కంపల్సరీగా గ్యాస్ స్టవ్ ఆన్ చేసి బొగ్గులు కాల్చి వేస్తారు. లేదంటే కొందరేమో కర్పూరం వేసి ఇంకేదన్నా కొబ్బరి పీచులాగా పెట్టేసేసి కాల్చి కూడా కొందరు వేస్తూ ఉంటారు. ఈ బొగ్గులంతా స్టవ్ మీద కాలి దానికి మళ్ళీ ఒక చిల్లులు ఉన్న ఒక గరిట లాంటిది కావాలి కదా, కింద రవ్వలు పడతాయండి. ఒక్కోసారి ప్రమాదం కూడా అలా వేయటము. ఈ మధ్య రీసెంట్గా ఒక వీడియో చూశాను నేను, కొబ్బరి చిప్పల్ని గ్యాస్ స్టవ్ మీద కాల్చారంటే అది చాలా డేంజర్. ఎందుకంటే ఎండిపోయిన కొబ్బరి చిప్ప మంట తగలగానే అది పేలే అవకాశం ఎక్కువగా ఉంటుంది. అలా జరిగినప్పుడు చాలా ప్రమాదము. అలాంటివి ఎప్పుడు ఎంకరేజ్ చేయకూడదు. బొగ్గులు కాల్చినా పర్వాలేదు కానీ ఈ కొబ్బరి చెక్క ముక్కలు మాత్రం ఎప్పుడు కాల్చొద్దండి. అలా కింద గ్యాస్ సిలిండర్ ఉంటుంది, అక్కడ స్టవ్ మీద కొబ్బరి చెక్క మాత్రం ఎప్పుడు పెట్టకూడదండి. నేను మాత్రం స్టవ్ ఆన్ చేయకుండా, మన కర్పూరంతో పని లేకుండా, బొగ్గులతో పని లేకుండా నేను వేసే ప్రాసెస్ చూపిస్తానండి. నచ్చితే మీరు ఫాలో అవ్వండి. ఇది ఇత్తడిది, ఇది కాలకుండా నేను దీంట్లో ఒక ప్రమిద పెట్టుకుంటున్నాను. నేను ఎప్పుడు దీంట్లోనే వేస్తాను, వేసి వేసి కాలిపోయింది. దీంట్లో మనకి కొబ్బరి చెక్కలు ఉంటాయి కదా, ఈ చెక్క ముక్క ఒకటి ఇలా పెట్టేశాను. రోజు పూజ చేస్తాం కదండి, పూజ అయిన తర్వాత ఆ ఒత్తులు ఉంటాయి కదా, నేను ఆ ఒత్తులు పారేయకుండా ఒక బాక్స్లో వేసి ఉంచుతాను. ఎందుకంటే నూనెలో నాని నాని ఉంటాయి కదా, రోజు చాలా ఒత్తులు వస్తాయి. ఇంకా విశేషాలప్పుడు ఎక్కువ దీపారాధన చేసినప్పుడు ఇంకా ఎక్కువ ఒత్తులు వస్తాయి. అవన్నీ ఒక బాక్స్లో వేసి పెట్టి పెడతానండి. ఈ రెండు చెక్కలు ఇంకా అయిపోయిందండి మన పని. మనకి పక్కెళ్ళిపోవడమేను. చక్కగా ఆ ఒత్తులు ఎక్కువసేపు కాలుతాయి. ఆయిల్లో బాగా నాని ఉన్నాయి కదా, చక్కగా ఆ కొబ్బరి చెక్కలు మన కింద పెట్టింది పైన రెండు అంటుకుంటాయి, చాలా నిప్పు అవుతుందండి.
ఎంత పెద్ద మంట వస్తుందో చూడండి. మనం జస్ట్ ఒకే ఒక అగ్గిపుల్ల వాడామండి. కానీ చెప్పాను కదా ఇంతకుముందు కూడా, ఈ కొబ్బరి చెక్కలు పేలుతాయి కాబట్టి దీన్ని ఎప్పుడు స్టవ్ మీద పెట్టకూడదు. ఇలా పెట్టేసుకుని ఒక పక్క బయట పెట్టేసేయండి. చక్కగా కాలుతుంది. కాలి ఆరిపోయాక ఇంకా నిప్పు ఉంటుంది కదా, అప్పుడు తీసుకొని మనం ధూపం వేసుకోవచ్చు.
నేను ఎప్పుడూ ఇలానే వేస్తానండి. ఏకాదశి, ద్వాదశి, శనివారము, అలానే శుక్రవారము, ఒక శ్రావణ మాసం అనే కాదు మిగతా రోజుల్లో కూడా నేను స్వామివారికి అమ్మవారికి అభిషేకం అలా అయిపోతూ ఉండగానే అగ్గిపుల్ల గీసేసి పెట్టేస్తాను. స్వామివారికి నేను తుడిచేటప్పటికి రెడీ అయిపోతుంది నిప్పు. ఇంకా ధూపం వేసాక ఇంకా అలంకారం చేసుకుంటానండి. చూడండి, మనకి నిప్పు రెడీ అయిపోయింది. మనం ఇంకా ధూపం వేసేసుకోవచ్చు. ఒకసారి దీంట్లో సాంబ్రాణి పొడి కూడా వేసి చూపిస్తాను. ధూపం వేస్తున్నాను.
చూడండి ఏం చక్కగా వస్తుందో పొగ.
రోజు పూజ అయిన తర్వాత ఇలా మనం చాలా ఒత్తులు పారేస్తాం కదండి, అలా పారేయకుండా ఒక బాక్స్లో పెట్టి పెట్టుకున్నాము అంటే ఇలా సాంబ్రాణి ధూపం వేసుకోవడానికి మనకి యూస్ఫుల్గా ఉంటుంది, అలాగే ఈజీగా కూడా ఉంటుంది. నా వీడియో మీకు ఎలా అనిపించింది, నా ఐడియా మీకు నచ్చిందా కామెంట్లో తెలియచేయండి. నచ్చితే లైక్ చేయండి, అలానే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. Thanks అండి, thank you so much.